వేపరాలలో వెంకటరెడ్డి గారి బురుజును అయితే చూద్దాం రండి. ఈ యొక్క కొండాడి కుటుంబీకులు అయితే ఈ బురుజును అయితే వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ రెడ్డివారి బురుజు అయితే ఏడు తరాలకు ముందు పాలెగాడైనటువంటి జమీందారు దొరవారు వెంకటరెడ్డి గారు ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశంలో కోటను అయితే కట్టించారు. కోట చుట్టూ ప్రహరీ గోడను శత్రువులు ఎవరు లోపలికి రాకుండా, శత్రువులు రాకుండా దూరం నుంచే గమనించడానికి ఇప్పుడు మనం చూస్తున్న ఈ బురుజును అయితే జమీందారు వెంకటరెడ్డి పాలెగారు అయితే కట్టించారు. అంతేకాకుండా వెంకటరెడ్డి గారి రాజ్యంలో ప్రజలకు మేలు ప్రజలకు మేలు కోసము చెరువును కూడా తవ్వించారు. వేపరాల వేపరాల గ్రామానికి పోతే జమీందారు వెంకటరెడ్డి పాలెగారు కట్టించినటువంటి బురుజును అట్లనే చెరువును కూడా చూడవచ్చు. పూర్వకాలంలో పాలెగాళ్ళు లేదా జమీందారులు గ్రామ రక్షణ బాధ్యతలు, అలాగే తన ఆధీనంలో ఉన్నటువంటి భూమి రాజ్యం అంతటిని శత్రువుల బారి నుంచి కాపాడడం కోసము బురుజును కట్టడం జరిగింది. ఈ బురుజు కట్టించిన వ్యక్తి జమీందారు వెంకటరెడ్డి గారు. ఈ బురుజు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆనాటి కాలంలో శత్రువులు లేదా దొంగల ముఠా కానీ వస్తే దొంగలను చూ చూడడానికి రంధ్రాలు కూడా ఉన్నాయి. ఈ బురుజు లోపల పైన ఉన్న రంధ్రాల ద్వారా శత్రువుల యొక్క రాకను ముందే గమనించి వారిపై దాడి చేసేవాళ్ళు. ఏడు తరాలకు ముందు వేపరాల వెంకటరెడ్డి అనంతపురం జిల్లాలోని అత్యంత ధనవంతులు, భూస్వాములు, అంతేకాక చుట్టుపక్కల వేలాది ఎకరాల భూమి ఉన్న జమీందారు.
మనం చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి వేపరాల అనే గ్రామంలో ఉన్నటువంటి కోట బురుజు అనమాట. వీళ్ళు ఈ ఏరియాకు జమీందారులు ఒకప్పుడు.
పాలెగారు అనేటువంటి వెంకటరెడ్డి వద్ద ధనాన్ని, బంగారాన్ని, వజ్ర వైడూర్యాలను ఎత్తుకుపోవాలని ఆనాటి కాలంలో దివిటీ దొంగలు ఆలోచించేవాళ్ళు. ఆనాటి కాలంలో దివిటీ దొంగల ముఠా గుర్రాలపై అర్ధరాత్రి వచ్చి దాడులు చేసేవారు. ఇది గమనించిన పాలెగాడు వెంకటరెడ్డి దొరవారు తన సొంత డబ్బులతో పాలెగాడు వెంకటరెడ్డి దొరవారు ఆలోచించి ఇప్పుడు మనం చూస్తున్న బురుజును అయితే కట్టించడం జరిగింది. మామూలుగా గ్రామాల్లో గ్రామ రక్షణ కోసం బురుజులు అయితే కట్టించేవాళ్ళు. కానీ ఈ వేపరాలలోని బురుజు గ్రామ బురుజును గ్రామానికి అయితే సంబంధం లేదు. ఇది దొరవారు వెంకటరెడ్డి పాలెగారి యొక్క సొంత కోట మరియు బురుజు. ఈ దొరవారే కట్టించారు. ఈ బురుజును మనం ఒకసారి గమనిస్తే అనంతపురం జిల్లాలోని అన్ని కోట బురుజుల కంటే ఈ కోట బురుజు చాలా అద్భుతంగా ఉంది. కింది నుంచి రాతి కట్టడంతో బురుజును అయితే కట్టించారు.
కోట బురుజు లోపలికి అయితే మొట్టమొదటిసారి రావడం మనము బురుజులు.
బురుజు లోపల సైనికులు ఉండడానికి ఇల్లు కూడా ఉంది. నలుదిక్కుల శత్రువులు రాకను గమనించడానికి బురుజు పైన రంధ్రాలు కూడా ఉన్నాయి. రాయలసీమలో ప్రతి ప్రాంతంలో పురాతనమైన కట్టడాలు ఉన్నాయి. చాలా చోట్ల రాయలసీమలో ఉన్నటువంటి జమీందారులు, జ పాలెగాళ్ళు, జమీందారులు వాళ్ళ వారసుల వల్ల పూర్వీకులు కట్టించిన కోటలు, బురుజులు, వాళ్ళకి సంబంధించిన పురాతన కట్టడాలను వాళ్ళ పూర్వీకుల గుర్తుగా వాళ్ళు కట్టించిన కట్టడాలను రక్షిస్తూ వస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బురుజును కూడా ఇలాంటి రక్షిస్తున్న కట్టడమే.
పాలె పాలెగారు జమీందారు వెంకటరెడ్డి దొరవారు వాళ్ళ వంశస్థులు పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకు మేలు చేసేవాళ్ళే. వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళకి, అంతేకాకుండా వాళ్ళ రాజ్యంలోంచి వెళ్ళే ప్రతి ఒక్కరికి, బాటసారులకు ప్రతి ఒక్కరికి కూడా నీళ్లు, మజ్జిగ, కడుపు నిండుగా అన్నం పెట్టి పంపించేవాళ్ళు అని చరిత్ర తెలుపుతున్నది. ఇక్కడ దొరవారి వంశస్థులైతే ఈ యొక్క కోటను అట్లనే ఈ యొక్క బురుజుని అయితే వాళ్ళు రక్షిస్తూ వస్తున్నారు. ఈ యొక్క బురుజు చుట్టకారం పడిపోకుండా ఇనుప కడ్డీలు అయితే పెట్టినారు. ఇనుప కడ్డీలు పెట్టి వాటిని రక్షిస్తూ వస్తున్నారు. ఇక్కడ మనము కోట బురుజును చూసి బయటకు పోతే గన ఈ యొక్క కోట గోడల యొక్క ఆనవాళ్ళు కూడా మనం చూడవచ్చు. చూద్దాం అవి కూడా కొంచెం సేపు ఉంటే. ఇప్పుడు దాకా మనం చూసింది పూర్వకాలంలో కట్టినటువంటి వాళ్ళ కోటను మరియు బురుజును అయితే చూసాము. కొన్ని కోట గోడలు అయితే పడిపోయినాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ ఇవి పురాతనమైనటువంటి కట్టడాలు అన్నమాట.
ఈ యొక్క కోట గోడ వద్ద ఉన్నటువంటి బురుజు ఇది అంతా మొత్తము.